మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ హలో నమస్తే, నేను మీ Gopi. Welcome back to Red TV. ఈరోజు మనతో వచ్చేసి political analyst and high court advocate Prashanth గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్. మనం చూస్తున్నాము రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఇప్పుడు గందరగోళం నెలకొని ఉంది. ఏంటంటే ఆ ys sunitha గారు బహిరంగంగా చెప్పేశారు, మా నాన్నగారిని చంపేసింది మా ఇద్దరు అన్నలే, ఆ జగన్మోహన్ రెడ్డి అండ్ అవినాష్ రెడ్డి చంపేశారని బహిరంగంగా చెప్తున్నారు. అసలు ఏంటి సార్ ఈ స్టోరీ ఏంటి చెప్పండి ఒకసారి.
ఇప్పుడు మనకు సీమా రాజకీయాలంటే హత్యలతో కూడుకున్నది. ఇప్పుడు రాజకీయ క్రీడ స్టార్ట్ అయింది అక్కడ, పొలిటికల్ గేమ్ స్టార్టెడ్. ఇప్పుడు జగన్ గారిని ఎలాగైనా గద్దె దించాలని అన్ని పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు what is interesting అంటే సొంత family members strongly suspecting and opposing Jagan గారు. ఏమంటున్నారు ఇప్పుడు సునీత గారు ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఇలా ఇక్కడ ఎలాంటి డౌట్ లేదు, మా నాన్నగారు వివేకానంద గారిని హత్య చేయించింది సీఎం జగన్ గారు, తర్వాత అవినాష్ రెడ్డి గారు ఇద్దరు కలిసి అతన్ని హత్య చేయించారు అని మీడియా ముఖంగా వాళ్ళు ఈరోజు చెప్పడం జరిగింది.
అవును.
అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే షర్మిల గారు సునీత గారికి తోడయ్యారు.
<laughs> అవును.
వారు వెళ్ళి అక్కడ స్థానిక ఎస్పీ గారిని కలిసి సునీత గారి హస్బెండ్ రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళు కూడా వాళ్ళకున్న భయాన్ని వాళ్ళకి ఎస్పీ గారికి రాతపూర్వకంగా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంది, ఆల్రెడీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఆయన జైలు శిక్ష అనుభవించి మళ్ళీ రావడం జరిగింది. ఇప్పుడు అది కాకుండా మెయిన్ అక్యూజ్డ్గా జగన్ గారిని చేర్చాలనే ప్రయత్నాలు జరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఇది నిజంగా ఒక ఇంట్రెస్టింగ్, అక్కడ ఒక పొలిటికల్ గేమ్ లాగా కనిపిస్తుంది. అయితే దానికి చట్టము దర్యాప్తు చేయాలి, దానికి పూర్తి అధికారాలు ఉన్నాయి పోలీసు వ్యవస్థకి. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎవరెవరు ఏం చేశారు, అక్యూజ్ని వాళ్ళని ఒక దానికి సంబంధించి ఛార్జ్షీట్ వేసిన తర్వాత రిమాండ్ కేసు డైరీ, వాళ్ళ 161 స్టేట్మెంట్స్, అందరి వాంగ్మూలాలు తీసుకొని దాంట్లో ఎవరు జరుగుతుందనేది దాన్ని ఇంతకుముందే జరిపించారు. కానీ విచారణలో ఇంకా ఎవరైనా క్లూస్ దొరికితే, ఎవరైనా అనుమానితులుగా వాళ్ళకు ఒక క్లారిటీ వస్తే పోలీస్ వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళని ఛార్జ్షీట్లో యాడ్ చేసి వాళ్ళపైన కూడా విచారణ చేపట్టే అధికారము మన చట్టంలో ఉంది పోలీస్ వాళ్ళకి. అయితే ఇప్పుడు చివరిగా ఇప్పుడు ఒక్కటిసారి ట్విస్ట్ ఏం జరిగింది, వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కావడం, మళ్ళీ సునీత గారు ఒంటరి పోరాటం చేయడం, తన తండ్రిని దారుణంగా హత్య చేశారు. మరి నిందితుల్ని పట్టుకోవాలి, మనకింత మంచి ఆధునికమైన పోలీస్ వ్యవస్థ ఉంది, మనకు అన్ని ఇన్వెస్టిగేషన్ టూల్స్ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఉన్నాయి, మరి ఎందుకు పట్టుకుంటలేరు, వెంటనే పట్టుకొని శిక్షించాలనేది ఒక కూతురుగా, ఒక కన్న బిడ్డగా వివేకానంద గారి ఆమె చేస్తున్న ప్రయత్నాన్ని నిజంగా అభినందించాల్సింది. ఎందుకంటే అతను ఎవరైనా చూడట్లేదు, తప్పు చేసింది ఎవరు, who is the murderer, who is the culprit, he must be punished అంటుంది. అయితే ఇప్పుడు ఈ ప్రయత్నంలో జరిగేది ఏంటి అంటే, ఇది ఒక మనం సామాన్య వ్యక్తి అంటే ఏమనుకోవచ్చు, ఇలాంటి చాలా మర్డర్లు జరుగుతుంటాయి. ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించింది, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి, తర్వాత మంచి ఒక ట్రెండ్ సెట్టర్గా మారిన జగన్ గారికి అది తలనొప్పిగా మారింది.
అవును. అవును.
ఇప్పుడు ఆయనే డిఫెన్స్లో పడ్డారు. ఇంతకుముందు ఇప్పుడు డిఫెన్స్లో పడి అక్కడ జరుగుతున్న ప్రచారం ఏంటి, వాళ్ళ మీద ఫాల్స్ కేసెస్ పెడుతున్నారని, సునీత గారి మీద, వాళ్ళ సునీత గారి ys sunitha గారు వాళ్ళ హస్బెండ్ రాజశేఖర్ రెడ్డి గారి మీద, even is trying to implicate YS Sharmila into false cases అనేది అక్కడ స్థానిక ప్రజల్లో కూడా అదొక ట్రెండ్గా ఒక రోలింగ్ స్క్రోలింగ్ అవుతుంది.
అవును.
ఇక్కడ ఏంటంటే దీనికి సంబంధించి అధికార పార్టీ దుర్వినియోగం అనేది మనకు అన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో అధికార పార్టీ, రూలింగ్ పార్టీ పోలీస్ వ్యవస్థని నియంత్రిస్తుంది. అధికార పార్టీ ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తే అదే విధంగా పోలీస్ వాళ్ళు పనిచేస్తారు, ఓకేనా. ఫాల్స్ కేసెస్ పెడతారనేది ఒకటి అనాదిగా ఒక సాంప్రదాయంగా వస్తుంది. అయితే ఇక్కడ అనుమానితుల్ని పట్టుకొని శిక్షించే క్రమంలో నిజంగా కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. అవి నిజంగా కొంతమంది ఇన్నోసెంట్ పీపుల్, వాళ్ళ ఇన్నోసెంట్ వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు శిక్ష పడుతున్నారు, అసలు నేరస్తులు బయట తిరుగుతున్నారు.
అవును సార్.
అందుకే మన
ఇంకోటి నా మెయిన్ సిబిఐ విచారణకి మన అవినాష్ రెడ్డి హాజరు కావట్లేదు. ఒకవేళ సిబిఐ విచారణ వేస్తా అంటే మళ్ళీ నేను వెళ్ళి బీజేపీలో జాయిన్ అవుతా అంటున్నాడంట, దానికి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు సిబిఐ విచారణ అనేది ఇంకా ఒక నెక్స్ట్ లెవెల్ ఎంక్వైరీ అది. దాంట్లో దాని విచారణ విధానం, పద్ధతులు అన్నీ చాలా వెరీ సిస్టమేటిక్గా నేరస్తుని పట్టుకునే విధంగా మిగతా వాళ్ళు ఎక్విప్మెంట్ కూడా వాడి దాన్ని నిజాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తారు. అక్కడ క్షుణ్ణంగా పరిశీలన ఉంటుంది, ఎన్నో మెథడ్స్ ఉంటాయి, అన్ని మెథడ్స్ను ఫాలో అవుతారు. కాబట్టి సిబిఐ విచారణ అనేది ప్రతి వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు కొంతమంది సామాన్య ప్రజలకు కూడా వాళ్ళకి న్యాయం జరగకపోతే, విచారణ జాప్యం అయితే ఈ చాలామంది కోర్టులోకి వచ్చి మా కేసుని సిబిఐకి రెఫర్ చేయండి అని కోర్టులో ఇప్పుడు హైకోర్టులో అడిగే పరిస్థితి జరుగుతుంది. మొన్న రీసెంట్గా నేను ఒక మా 9th కోర్టులో ఇట్లనే ఒక సామాన్య పార్టీన్ పర్సన్ వచ్చి she is demanding for CBI enquiry in her personal case. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మరి సీఎం స్థాయి మనిషి, ఒక పొలిటికల్ సెలబ్రిటీ వాళ్ళు, రాజశేఖర్ రెడ్డి గారి ఫ్యామిలీకి సంబంధించింది. తర్వాత ఇక్కడ మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఏంటంటే అక్కడ ఎక్కువ హత్యా రాజకీయాలు ఉన్నాయి మనకి.
అవును.
ఇప్పుడు సీమ రాజకీయాలు అంటేనే వాటికి హత్యా రాజకీయాలు అనేది పర్యాపదంగా మారిపోయింది.
అవును.
అలాంటి నిజంగా అలాంటి సినిమాలు కూడా చాలా వచ్చినాయి. అక్కడ ఏంటంటే అక్కడ బాంబులు అది ఎక్కువ కల్చర్ ఉంటుంది, ఈ నరకోడాలు ఎక్కువ కల్చర్ ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని బాత్రూంలో వేసి గొడ్డలతో నరికారు అని సునీత గారు చెప్తున్నారు. అసలు నిజంగా నరికారంటారా గొడ్డలతో?
మరి అక్కడ అది ఆల్రెడీ అక్కడ అది ఆఫ్టర్ that అక్కడ మర్డర్ ఏం జరిగింది, సీన్ ఆఫ్ క్రైమ్ ఏం జరిగింది, అక్కడ ఎలాంటివి వెపన్స్ దొరికాయి, మళ్ళీ తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏముంది, అదంతా దానికి already that has been reach to the investigation agency.
Okay.
ఈ ఐఓకి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దగ్గర అన్ని డీటెయిల్స్ ఉంటాయి. అదంతా వాళ్ళు ఆర్సిడిలో తర్వాత ఛార్జ్ షీట్లో అవన్నీ డీటెయిల్స్ వాళ్ళు they have to produce before the magistrate court, before the magistrate. అయితే ఇక్కడ అది ఎలా జరిగింది, ఇప్పుడు ఎవరినో అప్రూవర్గా మార్చి ఎవరి మీద నింద పెట్టి జరిగే ప్రయత్నం జరుగుతుంది అక్కడ. అయితే అక్కడ ఇంకా క్రిస్టల్ క్లియర్గా నిజం అనేది ఎప్పుడైనా బయటకు వస్తుందండి. కానీ నిజం ఎవరికి తెలవాలి? నిజం కోర్టుకు తెలవాలి.
అవును.
చాలామంది నిజం కోర్టుకు తెలిసినప్పుడు ఆ కోర్టు దాన్ని విచారించి నిజమైన హంతకుడికి శిక్ష వేసే అవకాశం ఉంది.